G S T సంస్కరణలపై వివిధ ప్రాంతాల్లో ఎంటీఎంసీ అధికారులు, జీఎస్టీ అధికారులు కార్యక్రమాలు నిర్వహించారు. ఓ రిపోర్ట్.
బట్ మహిళలు, మా మిస్సెస్ అయితే లేడీస్కి ఎక్కువ అన్నీ తెలుస్తుంది. షాపుకి పోతారు, లెక్క వేస్తారు. యాక్చువల్గా కుటుంబాన్ని నడిపించేది మీరే. పేరుకు మగవాళ్ళు ఉంటారు కానీ యాక్చువల్ కుటుంబాన్ని నడిపించేది మీరే. కాబట్టి మీరు ఒకసారి చూసుకోండి. ఆల్రెడీ ఇప్పుడు ఇది ఇంప్లిమెంటేషన్ అంటే అమల్లోకి వచ్చేసింది. అమల్లోకి వచ్చిన తర్వాత ఎంఆర్పి రేట్ అంతకుముందు పాత వాళ్ళ స్టాక్ ఉంది, ఆ రేట్ తీసుకుంటామంటే కుదరదు. కాబట్టి ఈ అమల్లోకి వచ్చింది కాబట్టి ఈ జిఎస్టీ మీరు ఈ పాంప్లెట్స్ ఇంటింటికి ఇవ్వడం జరుగుతుంది. ఈ పాంప్లెట్స్ తీసుకెళ్ళండి. తీసుకెళ్ళి ఎక్కడైనా మీకు డౌట్ వస్తే అడగండి. అడిగి దీన్ని క్లారిఫై చేసుకోండి, రిసీట్ తీసుకోండి. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ఒక అన్ని షాపులు కూడా మనకంతా కూడా మీడియం షాప్స్ ఉన్నాయి. అన్ని చోట్ల కూడా ఇంప్లిమెంటేషన్ వస్తుంది. చాలా వరకు ఇప్పుడు కన్స్ట్రక్షన్ యాక్టివిటీ చెప్పారు. ఇప్పుడు ఏంటి, ఇల్లు కన్స్ట్రక్షన్ యాక్టివిటీ అంటే తక్కువ మందికే మనకు అది అప్లికబుల్ అవుతుంది. బట్ కన్జ్యూమర్ గూడ్స్ మనకు చేసిన మన గూడ్స్ అయితే, నిత్యావసర వస్తువులు అయితే, ఎసెన్షియల్ కమాడిటీస్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు. ఈ రోజుల్లో నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఏదో ఒక చిన్న స్మాల్ ఇష్యూ ఉంటుంది, హెల్త్ ఇష్యూ ఉంటుంది. అది డయాబెటిక్ కావచ్చు, లేకపోతే బీపీ కావచ్చు, ఈ ట్యాబ్లెట్స్ అన్నీ వాడాల్సి వస్తుంది.
ఇప్పుడు మనకి ఒక ఇరవై లక్షలు వస్తువు మీద దాదాపు ఒక మూడు నాలుగు లక్షలు కలిసి వచ్చిన దాంతో చాలా రిలీఫ్ కదా. డబ్బులు ఎక్కడి నుంచి చూసుకోగలుగుతాం? రూపాయి రూపాయి కూడబెట్టి ఖర్చు, రోజువారీ పనుల్లో సేవింగ్, పెద్ద వస్తువులు ఇవి. ఇప్పుడు ఈ చిన్న చిన్నవి అనుకోండి, ఇది కూడా ఒక ఎనిమిది వందల రూపాయలు అనేది చాలా పెద్ద మొత్తమే. ఇందాకనే చెప్పాము, ఒక కుటుంబం అనేది తొమ్మిది వేల రూపాయలు దాదాపు నిత్యావసర సరుకుల మీద కొను ఖర్చు పెట్టిద్ది అంటే, నిత్యావసర సరుకులు అంటే పొద్దున్న లేచిన దగ్గర నుంచి కాఫీ పొడి, టీ పొడి, పాల ప్యాకెట్, ఆ తర్వాత నుంచి టూత్ పేస్ట్లు, సబ్బులు, ఇవన్నీ అంటాం నిత్యావసర సరుకులని. టూత్ పేస్ట్లు, సబ్బులు, నూనెలు, కొబ్బరి నూనె, ఇట్లాంటి అన్నీ కూడా. వీటన్నిటిలో ఒక కుటుంబం సామాన్యంగా ఒక మధ్యతరగతి కుటుంబం తొమ్మిది వేల రూపాయల పైన ఖర్చు పెడుతుంటే దాంట్లో పదిహేను వందల రూపాయలు ఇంతకుముందు ట్యాక్స్ రూపంలో ఉండేది. ఇప్పుడు ఆ ట్యాక్స్ని తగ్గిపో తగ్గిపోవటం వల్ల మనకి నెలకి ఎనిమిది వందల రూపాయలు ఆదా అవుతుందన్నమాట. మరి ఇవన్నీ కూడా మన ప్రభుత్వం, మన అటు సెంట్రల్ గవర్నమెంట్ ఇటు స్టేట్ గవర్నమెంట్ రెండు ఇద్దరు కలిసి ఆలోచించి ఇవి తీసుకొని రావటం ఎందుకు అంటే సామాన్య ప్రజలకి పన్ను భారం తగ్గించాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు. అది మీరందరూ కూడా గమనించుకొని గవర్నమెంట్ వారు తీసుకుంటున్న అన్ని పనులకి సహకారం చేయవలసిందిగా కోరుతున్నాను.